జై సేవాలాల్.
జై సేవాలాల్. జై సేవాలాల్.
ఈరోజు బంజారాల ఆరాధ్య దైవము శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి సందర్భంగా జనగామ జిల్లాలోని, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని, తెలంగాణ రాష్ట్రంలోని, అలాగే భారతదేశంలో ఉన్న బంజారా సోదరులందరికీ కూడా సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంత్ సేవాలాల్ మహారాజ్ అనంతపురం గుత్తిలో 1746వ సంవత్సరంలో ఒక బంజారా కుటుంబంలో జన్మించి దాదాపు 300 సంవత్సరాల క్రితమే బ్రహ్మచర్యాన్నే తన జీవితాశయంగా తీసుకొని బంజారా బిడ్డలందరినీ, అడవిలో చెట్టుకోటి పుట్టకోటి ఉన్న బిడ్డలందరినీ కూడా ఏకం చేయాలనే ఉద్దేశంతో అహింసా మార్గంలో అందరినీ ఉద్బోధించి అటు ఆధ్యాత్మికవేత్తగా, ఇటు సంఘ సంస్కర్తగా, ఒక మార్గదర్శకుడిగా బంజారా జాతికే కాదు యావత్ మానవాళికి కూడా ఏకతాటిపై నడవాలని చెప్పేసి సూచించిన మహనీయుడు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని గత 5-6 సంవత్సరాలుగా ప్రభుత్వమే అధికారికంగా తెలంగాణ రాష్ట్రంలో దీన్ని అధికారిక ఉత్సవంగా జరపడం, ఈరోజు ఆప్షనల్ హాలిడేగా మన ఎంప్లాయీస్ అందరికి కూడా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని ఈ రోజున్న ప్రభుత్వం కూడా పెద్ద మొత్తంలో ప్రోత్సహించేసి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అందులో భాగంగా జనగామ జిల్లా కేంద్రంలో ఇక్కడనే 2-3 ప్రాంతాల్లో కూడా బంజారా బిడ్డలు ఈ సేవాలాల్ జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. సేవాలాల్ చెప్పింది ఒక్కటే, బంజారా బిడ్డలందరూ ఏకం కావాలి, ఒకే సిద్ధాంతం కోసం పనిచేయాలి, ఐక్యత కోసం పనిచేయాలి, జాతి అభ్యున్నతి కోసం పనిచేయాలి, ఏక్ వాత్ ఏక్ జాత్ ఏక్ సాత్ గోర్బోలిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సూచించిన మహనీయుడు సేవాలాల్ మహారాజ్. వారి అడుగుజాడల్లో రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న బంజారాలందరూ దాదాపు 12 కోట్ల బంజారాలందరూ ఏకం కావాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా రాబో కార్యక్రమాలు ముఖ్యంగా బంజారాలకు సంబంధించింది ఒకటి సేవాలాల్ జయంతి ఫిబ్రవరి 15 నాడు రాష్ట్రం మొత్తం జరగాలని చెప్పేసి జనగాం జిల్లా నుండి మేము కోరుతా ఉన్నాము. అలాగే బంజారాల అతి ముఖ్యమైన పండుగ ఇంకొక పండుగ తీజ్ పండుగ, అది కూడా శ్రావణ మాసంలో ఒకే డేట్ నాడు అందరు జరుపుకోవాలని చెప్పేసి మేము జనగామ నుండి అందరినీ కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా జనగామ కేంద్రంలో సేవాలాల్ కార్యక్రమంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్క బంజారా బిడ్డకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెమ్మలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా సేవాలాల్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై సేవాలాల్.
జయంతి శుభాకాంక్షలు. మా నామ్ అనితా వాంగ్రోత్, మా జనగాం 2వ వార్డు కౌన్సిలర్ అండ్ నేను అడ్వకేట్ని కూడా చేస్తున్నా. మరి మా జాతి కోసం ఎవరైనా ఫ్రీ సర్వీస్ కూడా నేను ఇవ్వదలుచుకుంటున్నా. కాబట్టి సే భాయ్ బహన్ యూటిలైజ్ కర్ లేనుకొని సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు.
నా పేరు భూక్యా వాసు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు <clears throat> ప్రపంచవ్యాప్తంగా బంజారా గిరిజనులు చేసుకునేటటువంటి ఏకైక పండుగ సేవాలాల్ జయంతి ఉత్సవం. 286 సంవత్సరాల క్రితమే ఈ దేశానికి, ఈ జాతికి ఒక దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి సద్గురు సేవాలాల్ మహారాజ్. వారి యొక్క జన్మదినాన్ని పవిత్రమైన రోజుగా ప్రపంచంలో ఉన్నటువంటి బంజారాలందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఇంతకుముందు మా డాక్టర్ గారు చెప్పినట్టుగా ప్రపంచం మొత్తంలో కూడా ఉన్నటువంటి బంజారాలందరూ కూడా ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ సాత్ అనేటటువంటి నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ సేవాలాల్ జయంతిని మరి ప్రభుత్వం అయితే ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు నిర్వహించాలని మేము బంజారా జాతి తరఫున అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకే రోజు చేయడం వల్ల రాబోయే రోజుల్లో ప్రత్యేక సెలవులు కాకుండా, స్పెషల్ క్యాజువల్ లీవ్ కాకుండా పర్మనెంట్గా క్యాలెండర్లోనే ఆ యొక్క లీవ్ని మరి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, ఇది బంజారా జాతి అందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం ఇచ్చినట్టుగా అవుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రపంచంలో చాలా చాలా మతాలకు, చాలా జాతులకు అనేక రకాలైనటువంటి దేశ గురువులు, జగద్గురువులు ఉన్నప్పటికీ సేవాలాల్ మహారాజ్ ఒక వరపుత్రుడు, జగదాంబ మాత వరం చేత పుట్టినటువంటి వ్యక్తి. అదేవిధంగా చాలా చిన్నప్పటి నుండి అద్భుతమైనటువంటి మహిమలు చూపిస్తూ అనేక రకాలుగా ఆ రోజు మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఈ దేశానికి ఒక రవాణా మార్గాన్ని చూపించిందే బంజారాలు. ఎందుకంటే ఆ రోజు రాజులు, బ్రిటిష్ వాళ్ళు తమ మందుగుండు సామాగ్రిని తరలించాలంటే ఎలాంటి రవాణా మార్గాలు లేవు. కానీ ఆ రోజుల్లోనే లదిని అనేటటువంటి ఒక ఆనవాయితీ ఉన్నటువంటి గిరిజన బంజారాలు అనేక రకాల వ్యాపారాలు చేస్తూ ఈ యొక్క ప్రభుత్వాలకు యుద్ధ సామాగ్రిని సరఫరా చేస్తూ పవిత్రమైనటువంటి దేశభక్తులుగా చలామణి అయ్యారు దేశంలో. అంత గొప్ప దేశభక్తులైనటువంటి బంజారాలు ఈ రోజు వరకు కూడా సరైన గుర్తింపు లేకపోవడం అనేది చాలా శోచనీయం. ప్రభుత్వాలు కూడా దీన్ని ఒక వారం రోజులుగా నిర్వహించాలనుకోవడం అయితే సరి అయింది కాదు. ఒకే రోజు నిర్వహించడం వల్ల జనరల్ హాలిడేగా ప్రకటించి మా అందరికీ కూడా సేవాలాల్ మహారాజ్ని గౌరవించినట్టుగా అవుతుందని మేము భావిస్తా ఉన్నాం. అందుకే రాబోయే సంవత్సరంలో జనగామ జిల్లా కేంద్రంలో బంజారా భవన్ పూర్తి చేసుకుని తప్పకుండా బంజారా భవన్లోనే సేవాలాల్ మహారాజ్ జయంతిని నిర్వహించుకోవడానికి ప్రభుత్వం తరఫున మాకు సహకరించాలని ఈరోజు మేమందరం బంజారా గిరిజనుల తరఫున మరి కోరుతా ఉన్నాం. Thank you very much.
జై సేవా.